గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి రేఖాగణితానికి సంబంధించి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ ఇది. ఈ కంటెంట్ సుమారుగా 219 క్వశ్చన్లు ఇవ్వబడ్డాయి. ఈ క్వశ్చన్స్ అన్నీ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా మీరు 85% సిలబస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇవి school assistant, SGT, Telugu academy బుక్స్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవి. ఇవి రాబోయే కాలంలో నిర్వహించబడే TET కావచ్చు, DSC కావచ్చు, ఇవి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. అదేవిధంగా కంటెంట్తో పాటు మెథడాలజీ కూడా ఈ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అసలు యాక్చువల్గా నేను చెప్పే టాపిక్ సంబంధించి ఇక్కడ మనకి 71th question చూసినట్టయితే గురుత్వ కేంద్రం. అసలు గురుత్వ కేంద్రం అంటే ఏంటో మనకు తెలియాలి. ప్రతి మధ్యగత రేఖ, మధ్యగత రేఖ అంటే ఏంటో తెలియాలి మనకు. గురుత్వ కేంద్రం అంటే ఏంటో తెలియాలి, మధ్యగత రేఖ అంటే ఏంటో తెలియాలి. అసలు ఒక త్రిభుజంలో గురుత్వ కేంద్రం ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇలాంటి మధ్యగత రేఖలు 3 గీయొచ్చు అనమాట. ఒక త్రిభుజంలో మధ్యగత రేఖలు 3 గీయొచ్చు. ఈ మధ్యగత రేఖల మిళిత బిందువు, మిళిత బిందువు అంటే కలిసే చోటు అన్నమాట. ఆ కలిసే చోటు ఏర్పడేదే గ్రావిటీ, గురుత్వ కేంద్రం అంటారు. ఆ గురుత్వ కేంద్రం అనేది ఈ శీర్షం నుండి, ఇది ఏ, ఇది బి, ఇది సి అనుకుందాం. ఈ ఏడి మధ్యగత రేఖ అనమాట. ఏడి మధ్యగత రేఖ అంటే త్రిభుజ ఈ మధ్యగత రేఖ అనేది ఏం చేస్తుందంటే రెండు సమాన భాగాలుగా ఈ బీసీని విభజిస్తుంది అనమాట. మధ్యగత రేఖ, ఏడి మధ్యగత రేఖ. అలాంటి 3 మధ్యగత రేఖలు గీశాను. 3 మధ్యగత రేఖలు త్రిభుజం అంతరంలో ఒకానొక బిందువు వద్ద కలుసుకుంటున్నాయి. ఆ బిందువునే గురుత్వ కేంద్రం అంటారు. ఆ బిందువు అనేది ఈ ఏడి రేఖని 2:1 అంటే శీర్షం వైపు నుండి ఏజీకి ఏజీ అనేది 2 పార్ట్స్ అయితే జీడీ అనేది 1 పార్ట్ అనమాట. జీడీ అనేది 1 పార్ట్ అనమాట. ఇది 2:1 రేషియోలో విభజిస్తుంది. Option 1 is right answer. అసలు త్రిభుజాన్ని నిర్మించడానికి కావాల్సిన కొలతల సంఖ్య మనకి 3 కొలతలు కావాలి డైరెక్ట్ బిట్. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. పటంలో DB equal to DC. DB అనేది ఈ భుజం అనేది ఈ భుజానికి సమానం అంట. అయితే ఈ కోణం అనేది ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ భుజము ఈ భుజానికి సమానమైతే ఈ కోణం అనేది ఈ కోణానికి సమానం. ఎందుకంటే ఒక త్రిభుజంలో సమాన భుజాలకు సమాన భుజాలు ఈ రెండు, ఈ సమాన భుజాలకు ఎదురుగా ఉన్నటువంటి ఈ కోణము ఈ కోణము సమానంగా ఉంటుంది.
ఇది 60 అయిపోయిందంటే ఈ రెండు కలిస్తే ఎంత అవ్వాలి? 120 అవ్వాలి. 120 అంటే ఈ రెండు సమానం అంటున్నాడు. అంటే ఇది ఖచ్చితంగా ఇది కూడా 60 అవుతుంది, ఇది కూడా 60 అవుతుంది. అంటే ఏమడిగాడు? యాంగిల్ డిబిఏ అడిగాడు. డిబిఏ అడిగినప్పుడు చూడండి, ఇది 60, ఇది 60, ఈ రెండు కూడా అంతరాభిముఖ కోణాలు అన్నమాట. ఇక్కడ బాహ్య కోణం అడిగాడు. బాహ్య కోణం అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? అంతరాభిముఖ కోణాల మొత్తానికి ఈక్వల్ అవుతుంది. అంటే ఇది 60, ఇది 60 కలిపితే 120, ఆన్సర్ 120 అవుతుంది. అలాగైనా చేయొచ్చు, లేదా మనం ఇంకొక విధంగా ఏ విధంగా చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక సరళ కోణం ఏర్పడుతుంది. ఇది 60 డిగ్రీలు అని మనకు తెలుసు. ఇది 60 డిగ్రీలు అయితే ఈ కోణం ఎంత అవుతుంది? ఖచ్చితంగా 120 డిగ్రీలు అవుతుంది. ఆన్సర్ ఏమైంది? Second option is right answer అయింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ చాలా జాగ్రత్తగా చేయాలి మనం. పటంలో BO and CO, BO సిఓలు angle DBC, angle DBC, angle ECB కోణ సమద్విఖండన రేఖలు. ఈ రేఖ ఈ రేఖ అనేవి ఈ కోణాన్ని రెండుగా విభజించే కోణ సమద్విఖండన రేఖలు అన్నమాట. అయితే యాంగిల్ బిఓసి, యాంగిల్ బిఓసి ఈ కోణం ఎంత అని అడుగుతున్నాను. అప్పుడు మనం ఏం చేయాలి? మనకి ఇక్కడ 48 డిగ్రీలు అని మనకు తెలుసు. ఇది ఒక ఎక్స్ అనుకుందాం, ఇది ఒక వై అనుకుందాం. ఇప్పుడు ఏంటి, x plus y plus 48 అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? X plus y plus 48 అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? 180కి ఈక్వల్ అవుతుంది. త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు. మరి ఎక్స్ ప్లస్ why equal ఏమవుతుంది? 180లోంచి 48 తీసేస్తే ఎంత వస్తుంది మనకి? 180 minus 48 that equal to 2. ఇక్కడ 7లోంచి 132, 132. ఓకే, ఎక్స్ ప్లస్ why అనేది ఈ రెండు కలిపితే ఖచ్చితంగా 132 అవ్వాలి, ఎందుకంటే ఇది 148 అయింది కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సరళ కోణం ఏర్పరుస్తుంది. సరళ కోణం ఇది ఎక్స్ అయితే ఈ రిమైనింగ్ గ్రీన్ కలర్లో ఉన్నది 180 minus x, 180 minus x, ఎందుకంటే సరళ కోణం కాబట్టి. ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నది వై అయితే ఈ గ్రీన్ కలర్లో ఉన్న కోణం ఎంత అవుతుంది? 180 minus y, 180 minus y. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్లో ఉన్నది మనం ఏం చేస్తున్నాం? కోణ సమద్విఖండన చేస్తున్నాం. అంటే ఇది ఆఫ్, ఇది ఆఫ్, అంటే ఇందులో సగం అన్నమాట. అంటే 180 మైనస్ ఎక్స్ బై 2 ఇది అవుతుంది, ఇది 180 మైనస్ వై బై 2 ఇది అవుతుంది. ఈ లోపల ఉన్నదన్నమాట, ఈ లోపల ఉన్నది సగం అవుతుంది అనమాట ఈ టోటల్లో. అంటే ఇది ఒక యాంగిల్ బిఓసి అనుకుందాం, యాంగిల్ బిఓసి, బిఓసి అదే కనుక్కోవాలి. ప్లస్ ఈ టోటల్ గ్రీన్ పార్ట్లో సగం ఎంత అవుతుంది? 90. అంటే 180 మైనస్ ఎక్స్ బై 2 అంటే 290 జా 90 మైనస్ ఎక్స్ బై 2.
ఇందులో సగం అంటే ఏమవుతుంది? Plus 90 minus y by 2. అంటే ఈ యాంగిలు ఈ యాంగిలు ఈ యాంగిల్ కలిపితే ఎంత కావాలి మనకి? త్రిభుజం కదా, 180 కావాలి. ఇప్పుడు మనకి ఇటువైపు ఉన్న 90 ఇటువైపు ఉన్న 90 కలిపితే 180, ఇటువైపు ఉన్న 180 పోతే అంటే రైట్ హ్యాండ్ సైడ్ 0 అనమాట. ఇప్పుడు యాంగిల్ BOC కావాలంటే ఈ మైనస్ ఎక్స్ బై 2 ఇటువైపు వస్తే ప్లస్ ఎక్స్ బై 2 అవుతుంది, ఈ మైనస్ వై బై 2 ఇటువైపు వస్తే ప్లస్ వై బై 2 అవుతుంది. ఇది 2, ఇది that equal to ఇక్కడ చూడండి 2 అనేది LCM అవుతుంది, ఎక్స్ ప్లస్ why. మనకి ఏం రావడం జరిగింది? ఎక్స్ ప్లస్ why అంటే ఎంత వచ్చింది? 132. 132 by 2 that equal to 2 6 12, ఇంకా 1 2 8 2 6 12, 66 డిగ్రీలు వచ్చింది యాంగిల్ BOC. ఆడు అడిగింది యాంగిల్ BOC. 66 డిగ్రీలు ఎక్కడుంది? ఆప్షన్ 3 is right answer అవుతుంది. చాలా జాగ్రత్తగా చేయాలి ఇటువంటి ప్రాబ్లమ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. త్రిభుజంలో ఒక కోణం 130 డిగ్రీలు, మిగిలిన రెండు అంతర కోణాల సమద్విఖండన రేఖలచే ఏర్పడే కోణం ఎంత అని అడిగాడు. చాలా జాగ్రత్తగా ఫిగరు మనం గీయాలి. ఇలా ఒక త్రిభుజాన్ని గీసుకున్నాం. ఇది ఏ, ఇది బి, ఇది సి. ఈ కోణం అనేది 130 డిగ్రీలు. మిగిలిన అంతర్కోణాలంటే ఈ కోణము ఈ కోణము, మిగిలిన రెండు అంతర్కోణాలు సమద్విఖండన రేఖలు కోణ సమద్విఖండన రేఖలు గీస్తున్నాను. ఇలా కోణ సమద్విఖండన రేఖలు గీశాను. ఇలా గీసిన తర్వాత ఆ రెండు రేఖలచే ఏర్పడే కోణం ఇక్కడ ఉంటుంది. ఈ కోణం ఎంత అని అడిగాడు. ఈ కోణం ఎంత అని అడిగాడు. ఇప్పుడు ఇది 130 అయిపోయిందంటే ఇంకా ఎంత ఉండాలి? ఈ కోణం ఈ కోణం కలిస్తే మనకి ఈ కోణం ఈ కోణం కలిస్తే ఈ రెండు కోణాలు ఏమనుకుందామంటే మనము ఇది ఎక్స్ అనుకుందాం టోటలు, ఇది వై అనుకుందాం. X plus y plus 130 that equal to ఏమవుతుంది? 180 డిగ్రీలు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ why equal to ఏమవుతుంది? 180 minus 30, 130 that equal 50 అవుతుంది అనమాట. అంటే ఎక్స్ ప్లస్ why అనేది 50 డిగ్రీస్ పక్కన పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ కోణం అనేది ఈ టోటల్ కోణం అయితే ఎక్స్, ఈ కోణం అనేది ఏమవుతుంది? ఎక్స్ బై 2, ఇది ఎక్స్ బై 2. మరి ఈ టోటల్ కోణం అయితే వై, మరి ఈ కోణం ఏమవుతుంది? Y by 2. ఈ ఎక్స్ బై 2, ఈ వై బై 2, ఈ గ్రీన్ కలర్లో ఉన్న కోణం కలిస్తే 180. కాబట్టి x by 2 plus y by 2 plus ఈ రెండు కోణ సమద్విఖండన రేఖలచే ఏర్పడే కోణము ఇది ఒక జెడ్ అనుకుందాం. ఈ మూడు కూడా ఒక త్రిభుజాన్ని ఏర్పరుస్తున్నాయి, అంటే 180 డిగ్రీస్ సమానం అనమాట. ఇక్కడ చూడండి, x by 2 plus y by 2 అంటే x plus y by 2 plus z that equal to 180.
ఇప్పుడు x by x plus y value ఎంత వచ్చింది? 50. 50 బై 2 అంటే 25. ఆ 25 ఇటువైపు వెళ్తే ఏమవుతుంది? Z equal to 180 minus ఇది 50 బై 2 అంటే 25 కదా, 25 ప్లస్ కదా, 180 మైనస్ అవుతుంది అనమాట. రైట్ సైడ్ వస్తే 25. ఇప్పుడు 180లోంచి 25 సబ్ట్రాక్షన్ చేస్తే ఏమొస్తుంది? 180లో నుంచి 25 సబ్ట్రాక్షన్ చేయాలి. 5, ఇక్కడేమో 7 ఉంటుంది, 5 1 155 అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Second option is right answer. Okay, next question. ఇది కూడా సేమ్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలన్నమాట, సేమ్ క్వశ్చన్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఏబిసిలో యాంగిల్ బి యాంగిల్ సి అంతర్కోణ సమద్విఖండన రేఖలచే ఏర్పడే యాంగిల్ బిఓసి యాంగిల్ ఎంత అని అడుగుతున్నాడు. చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ మనకి angle A plus angle B plus angle C equal to ఎంత మనకు 180 డిగ్రీస్ అని తెలుసు మనకి. ఇది టోటల్గా ఒక ఎక్స్ అనుకుందాం, అంటే ఇది యాంగిల్ ఏ బి కోణం అనుకుందాం. అప్పుడు ఇక్కడ నేను గ్రీన్ పార్ట్లో రాస్తాను, కోణ సమద్విఖండన జరుగుతుంది అంటే ఈ బిలో సగం అనమాట, అంటే యాంగిల్ బి బై 2 అనమాట. ఇది ఈ యాంగిల్ అనేది బిలో సగం ఉంటుంది, ఈ యాంగిల్ అనేది సిలో సగం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ యాంగిల్ ఈ యాంగిల్ ఈ యాంగిల్ కలిపితే ఎంత కావాలి మనకి? ఖచ్చితంగా 180 డిగ్రీస్ కావాలి. అదే రాస్తున్నాను. అంటే B by 2 plus C by 2 plus angle O that equal to 180 degrees అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి B plus C by 2 plus angle O equal to 180 degrees. కానీ బి ప్లస్ సి కావాలనుకోండి, యాంగిల్ సి ఇది, ఈ బి ప్లస్ సి కావాలనుకోండి, ఈ యాంగిల్ ఏ అనేది 180 వైపు వస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది? Angle B plus angle C equal to 180 minus angle A అనమాట. ఇప్పుడు ఈ బి ప్లస్ సి ప్లేస్లో మనం ఏం రాస్తాం? 180 minus angle A by 2 plus angle O equal to 180. ఇక్కడ 2తో డివైడ్ చేసాం అనుకోండి, 2తో డివైడ్ చేస్తే 2 90s, అంటే 90 minus angle A by 2 plus angle O, అంటే యాంగిల్ ఓ అంటే యాంగిల్ బిఓసి అనమాట. యాంగిల్ బిఓసి ఇక్కడ యాంగిల్ అనమాట, ఈక్వల్ టు 180 డిగ్రీస్. మనకేం కావాలి? యాంగిల్ ఓ కావాలి, యాంగిల్ బిఓసి కావాలి. That equal to 180. ఈ ప్లస్ 90 అనేది ఇటేపు వస్తే మైనస్ 90, ఈ మైనస్ ఏ బై 2 అనేది ఇటేపు వస్తే ప్లస్ ఏ బై 2.
180లోంచి 90 పోతే 90 plus angle A by 2. Angle BOC value అనేది 90 ప్లస్ ఏ బై 2. ఎక్కడుంది 90 plus A by 2? Fourth one is right answer అవుతుంది. చాలా జాగ్రత్తగా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చేయాలి. ఇక్కడ చూడండి, మనం డైరెక్ట్గా ఇటువంటి క్వశ్చన్లకి ఆన్సర్ అనేది చెప్పొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఉన్న దాంతో పోలుస్తున్నాడు ప్రతి ఆన్సర్లో కూడా. ఇక్కడ ఉన్నది ఎప్పుడూ కూడా ఈ కోణ సమద్విఖండన రేఖలచే ఏర్పడే యాంగిల్, ఇక్కడ యాంగిల్ అనేది 90 plus A by 2, angle A by 2 అని డైరెక్ట్గా మనము చాలా అబ్జర్వ్ అంటే ఎగ్జామ్ హాల్లో వెంటనే చేయాలంటే ఇక్కడున్న యాంగిల్కి లో సగాన్ని తీసుకొని 90కి యాడ్ చేసినట్టయితే ఇక్కడున్న యాంగిల్ రావడం జరుగుతుంది అని మనము కన్క్లూజన్కి రావాలన్నమాట. ఓకే, నెక్స్ట్ గురించి చూడండి. పటంలో ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. ఈ ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ 120 డిగ్రీస్ ఇచ్చాడు. దీనిని నేను ఈ విధంగా తీసుకొచ్చాను, ఈ బాహ్య కోణాన్ని. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే ఒకే ఒక విషయం చెప్తున్నాను. ఏ బహుభుజిలోనైనా ఉన్నటువంటి బాహ్య కోణాల మొత్తం 360 డిగ్రీలు. చాలా జాగ్రత్తగా వినాలి. ఒక బహుభుజికి ఎన్ని బాహ్య కోణాలు ఉంటాయంటే ఎన్ని భుజాలు ఉంటే అన్ని బాహ్య కోణాలు ఉంటాయి. ఫస్ట్ వన్ చాలా ఈజీగా చేయవలసిన క్వశ్చన్ అనమాట. అంటే 3 భుజాలు ఉన్నాయంటే 3 బాహ్య కోణాలు ఉంటాయి, 3 భుజాలు ఉన్నాయంటే 3 అంతర్కోణాలు ఉంటాయి. ఏ బహుభుజికైనా ఉన్నటువంటి బాహ్య కోణాల మొత్తం 360 డిగ్రీలు. కానీ ఇక్కడ మనకి 2 బాహ్య కోణాలు ఇచ్చాడు. ఆ 2 బాహ్య కోణాలు మొత్తం 240 డిగ్రీలు. మూడో బాహ్య కోణం విలువ ఎంత అవుతుంది? 120 డిగ్రీస్. అంటే ఎక్స్ వాల్యూ 120 అంతే. నెక్స్ట్ క్వశ్చన్, ఒక త్రిభుజానికి గీయబడిన బాహ్య కోణం 110 డిగ్రీలు, అంతరాభిముఖ కోణాల నిష్పత్తి 1:4 అయినా వాటి కొలతలు వరుసగా అని అన్నాడు. ఒక త్రిభుజం అనేది ఈ విధంగా తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత బాహ్య కోణం అనేది ఇది, బాహ్య కోణం 110 డిగ్రీస్. అంతరాభిముఖ కోణాలంటే ఇది, ఇది, ఇది 1 పార్ట్, ఇది 4 పార్ట్స్. ఈ రెండిట్లు మొత్తానికి సమానం అన్నమాట. ఇది అంటే ఈ 1 పార్టు ఈ 4 పార్ట్స్ కలిపితే 5 పార్ట్స్ అనేది ఎంత అయింది? 110 డిగ్రీస్ అయిందండి. 1 పార్ట్ అనేది ఏమవుతుంది? ఖచ్చితంగా 110/5 అనమాట. That equal to 5 2 జా 5 2 జా, అంటే 1 పార్ట్ అనేది 22 డిగ్రీస్ అనమాట. అంటే ఇది ఈ కోణం అనేది 22 డిగ్రీస్ అనమాట. మరి ఈ కోణం అనేది కావాలంటే 4 పార్ట్స్, అది 4 పార్ట్స్ అంటే 4 into 22 that equal to 88 degrees. 22 82 ఎక్కడుంది? Option third option is right answer.
ఈ క్వశ్చన్ కూడా ఒక ఫార్ములా బేస్ చేసుకొని చేయాలి. వీటిని స్టార్ బేస్డ్ క్వశ్చన్స్ అంటారు. ఇక్కడ మనకి ఈ స్టార్లో ఇక్కడ చూడండి వెర్టిసిస్ అంటే శీర్షాలు ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 అంటే ఎన్ వాల్యూ 6 అనమాట. తీసుకుని ఈ యాంగిల్స్ మొత్తం కావాలనుకోండి, యాంగిల్స్ మొత్తం కావాలంటే దానికి ఫార్ములా ఏంటంటే n - 4 into 180, 180 ఈ యాంగిల్స్ మొత్తానికి ఫార్ములా ఇది. అది ఆ స్టార్ని బేస్ చేసుకుని ఉంటుంది, ఆ స్టార్కు ఉన్నటువంటి శీర్షాలను బేస్ చేసుకుని ఉంటుంది. ఎన్ని శీర్షాలు ఉన్నాయి? 6 శీర్షాలు ఉన్నాయి కాబట్టి 6 - 4 ఇంటూ 180. ఇప్పుడు 6లోంచి 4 పోతే 2. ఈ 180 నేను రాస్తానంటే 2 ఇంటూ లంబకోణం అని రాస్తాను, లంబకోణం అని రాస్తాను. 2 2 జా 4 లంబకోణాలు. ఇక్కడ బాహ్య కోణాలు అంటే ఈ వెర్టిసిస్ దగ్గర ఉన్నటువంటి కోణాలు మొత్తం అడిగాడు. ఆ కోణాలు మొత్తం 4 లంబ కోణాలు. Option 2 is right answer అవుతుంది. ఇక్కడ మనకి ఇవ్వబడినటువంటి క్వశ్చన్ యొక్క యాంగిల్ ఏబిసి కాదు, ఇది యాంగిల్ ఏసిబి అనేది మనకి అడిగినట్టయితే డేటా అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. చూడండి, ఇక్కడ బాహ్య కోణం అనేది 110 ఇచ్చాడు. ఇక్కడ ఏమంటున్నాడు అడుగుతున్నాడు? యాంగిల్ ఏసిబి, ఈ యాంగిల్ అడుగుతున్నాడు. ఇక్కడ ఒక సరళ కోణాన్ని ఏర్పరుస్తుంది. ఇది 110 డిగ్రీస్ అయితే ఈ టోటల్ సరళ కోణము ఈ కోణం ఈ కోణం కలిపితే ఖచ్చితంగా మనకు 180 అవ్వాలి. అంటే ఇది ఖచ్చితంగా 70 డిగ్రీస్ అనమాట. అంటే second option is right answer అవుతుంది. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.